ఫ్రెండ్స్, నేను మీ హోస్ట్ వాయిస్ వేద. Telugu Talks Podcast కి స్వాగతం. మనం రోజు మొదలుపెట్టేది ఎవరితోనో కాదు, ఒక చిన్న కప్పుతో. మనం ప్రతిరోజు తాగే ఒక చిన్న కప్పులో దాగున్న పెద్ద స్టోరీ గురించి మాట్లాడబోతున్నాం ఇవాళ. ఈరోజు టాపిక్ పేరు టీ వర్సెస్ కాఫీ. ఇందులో ఎవరు నిజమైన కింగ్ చూద్దాం. మన తెలుగు టాక్స్లో ఇక్కడ చాయ్కో పంచ్ ఉంది, కాఫీకో కిక్ ఉంది. టీ మనసును తట్టిలేపితే కాఫీ మనసుకు ఉత్తేజాన్ని ఇస్తుంది. కానీ ఆ కప్పులో ఎన్నెన్నో కహానీలు దాగుంటాయి. సో టీ వర్సెస్ కాఫీలో ఏది మన దిల్కి క్లోజ్ అంటే ఏం చెప్తాం? వీటిల్లో ఏది మనకు ఎనర్జీ, ఏది మనకు ఎమోషన్? చేయడానికి ఇది డిబేట్ కాదు, కేవలం ఫన్కి మాత్రమే. లాజిక్ మాట్లాడటానికి ఇది సైన్స్ కాదు, ఇది లైఫ్ స్టైల్ మాత్రమే. సరే, let's prove some clarity, let's spill some beans, let's start the ultimate showdown. So ఆఖరికి ఎవరు సూపర్ హీరో అవుతారో చూద్దాం. ఈ టీ కాఫీ పుట్టుక గురించి కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టీ గురించి చెప్పుకోవడానికి సరదాగా చైనా దాకా వెళ్ళొద్దాం. ఒక పురాతన కథనం ప్రకారం దాదాపుగా అంటే 2737 BC నాటి చైనాలో సెన్ నంగ్ అనే ఒక సామ్రాట్ ఒకసారి నీళ్ళ మరిగించుకుంటున్నట్ట. అట్లా మరిగించుకుంటున్నప్పుడు పక్కనే ఉన్న టీ మొక్కల నుంచి కొన్ని ఆకులు నీళ్లలో పడిపోయాయని చెప్పి అంటారు. ఆ ఆకులు నీళ్లల్లో కలిసేసరికి వచ్చిన ఆ టీ వాసన మొదట ఆయనకు చేరిందని చెప్తారు. అది నిజమో కాదో తెలియదు, కానీ వినటానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే టీలో ఎన్ని రకాలు ఉన్నాయో చూస్తే మనకి తెలిసిన black tea, green tea, oolong tea, white tea, pu'er tea, dark tea ఇవన్నీ ఒకే మొక్క అయిన కెమేలియా సినెన్సిస్ అనే ఆకుల నుంచి వస్తాయంటారు. ఈ మొక్క అసలు సౌత్ ఈస్ట్ ఏషియాలో పెరిగేది. కానీ ఇప్పుడు టీకి సరిపోయే వాతావరణం ఉన్న అన్ని చోట్ల ఈ కమేలియా సినెన్సిస్ని సాగు చేసి పండిస్తున్నారు. అట్లాగే మనం హెర్బల్ టీ అంటూ ఉంటాం కదా, వాటిలో పుదీనా, రూయిబోస్, క్యామోమైల్ లాంటివి నిజానికి టీ మొక్క నుంచి వచ్చినవి కావు. కాబట్టి ఇవి టీ కేటగిరీలోకి రాకపోయినా రోజువారీగా టీ అని పిలుస్తూ ఉంటాం కాబట్టి దాన్ని ఎవరు పెద్దగా తప్పు పట్టరు. అదే కాఫీ జోలికి వస్తే వీటి రూట్స్ మాత్రం ఇథియోపియాలో 9వ సెంచరీకి సంబంధించిన కథలున్నాయి. అక్కడ కల్డీ అనే గొర్రెల కాపరి తన మేకలు ఒక రకమైన రెడ్ బెర్రీలని తిన్న తర్వాత చాలా ఉద్రేకంగా తిరగడాన్ని గమనించాట. అది చూసిన మనుషులు మేమేమైనా తక్కువ తిన్నావా అంటూ అవే మనం ఇవాళ తాగే కాఫీ బెర్రీలు, అదేనండి మనం తాగే కాఫీ. తీరా చూడబోతే కాఫీని కనుక్కున్నది మనిషి కాదు, మేకలని తేలింది.
ఇండియాలో వీటి హిస్టరీ మొదలైన తీరు కనుక మనం చూస్తే, టీ విషయంలో బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళు 1830లో ఇండియాలో టీ సాగు చేయడం మొదలుపెట్టారు. మొదటి టీ ప్లాంటేషన్ అంటే మనందరికీ తెలిసిన అస్సాం. ఇక్కడ శ్రీమంత శంకరదేవ టీ గార్డెన్లో మొదలైందంటారు ఇదంతా. అదే కాఫీ విషయానికి వస్తే బాబు బూదా అని అంటారు. ఆయన 17వ శతాబ్దంలో యెమన్ నుంచి కాఫీ గింజలు తెచ్చి చిక్మంగళూరు కొండలో నాటాడట. అక్కడి నుంచి మన దేశంలో కాఫీ ట్రెడిషన్ మొదలైంది. ఈ రెంటిని తాగే పద్ధతి కూడా ఒకటి ఉందండోయ్. మన దగ్గర చాలామందికి చాయ్ అనే మాట ఒక మ్యాజిక్ లాగా పనిచేస్తుంది అంటంలో ఏమాత్రం ఎగ్జాజరేషన్ లేదు. ఇండియాలో చాయ్ ఎక్కువగా మనకు తెలిసి పాలు, చక్కెర, అల్లం, ఏలకులతో తయారవుతూ ఉంటుంది. ఆ వాసనకి, ఆ టేస్ట్కి పొద్దున్నే టీ డైహార్డ్ ఫ్యాన్స్కి అలారం లాగా ట్రింగమంటుంది. కొంతమంది డార్క్ టీని ఇష్టపడితే ఇంకొంతమంది లెమన్ టీ అని, గ్రీన్ టీ అని అట్లా వాళ్ళ వాళ్ళ ఇష్టానికి తగ్గట్టుగా తాగుతూ ఉంటారు. కాఫీ విషయానికి వస్తే కాఫీ డైహార్డ్ ఫ్యాన్స్ వీళ్ళ క్రేజ్ వరల్డ్ ఫేమస్ లెవెల్లో ఉంటుంది. ఎన్నెన్నో కాఫీ హ్యాంగ్అవుట్ పాయింట్స్ కూడా వచ్చేసాయి ఇప్పుడు. కొందరికి బ్లాక్ కాఫీ నచ్చితే ఇంకొంతమందికి మిల్క్ కాఫీ నచ్చుతుంది, ఇంకొంతమందికి ఫిల్టర్కాఫీ నచ్చితే ఇంకొంతమందికి క్యాపుచినో, లాటే, అట్లా ఎవరిష్టం కొద్దీ వాళ్ళు వాళ్ళ వాళ్ళ కాఫీ ప్రపంచంలో మునిగి తేలుతూ ఉంటారు. టీ మీద దండకాలు ఉన్నాయో లేవో తెలియవు, కానీ కాఫీ మీద మాత్రం ప్రముఖ సినీ రచయిత అయినటువంటి జొన్నవిత్తుల గారు ఏకంగా కాఫీ దండకమే రాశారు. ఇప్పుడు వీటిల్లో రకాల గురించి మాట్లాడాలనంటే టీలో ఉన్న రకాలు అస్సాం టీ అని, డార్జిలింగ్ టీ అని, Earl Grey, green tea, matcha, chai. నిజానికి టీ వరల్డ్ మొత్తం ఒక పెద్ద ఫ్యామిలీ లాంటిది. ప్రతి రకంలో దేనికదే ఒక ప్రత్యేకమైన టేస్ట్, ఆ సువాసన, అబ్బో ఆ ఫీలే వేరే వేరే లెవెల్లో ఉంటుంది. కాఫీలో రకాలు చూస్తే అదే Arabica, Robusta, espresso, cold brew, latte, cappuccino. అట్లా కాఫీ కూడా టీ లాగా చాలా పెద్ద యూనివర్స్ ఇది. రెండిట్లో ఏది ఇష్టం అంటే చెప్పడం మాత్రం నిజంగా చాలా కష్టమే సుమి. అట్లాగే economics of tea and coffee గురించి చూస్తే వీటిలో కామన్గా ఒక విషయం ఉంది. ఇవి ప్రపంచంలో అత్యధికంగా ట్రేడ్ అయ్యే పంటలు. ఇందులో ఇండియాకు కూడా చాలా కీలకమైన పాత్ర ఉంది. ఇండియా టీ, కాఫీ రెండింటిని ప్రొడ్యూస్ చేసే దేశాల్లో టాప్ ప్లేస్లోనే ఉంటుంది. మన దేశంలోనే ఇవి పెద్ద లెవెల్లో పండడంతో పాటు ఇక్కడ మనమే మేజర్ ప్రొడ్యూసరు, మేజర్ కన్జ్యూమర్ కూడా.
ఇక్కడ కొన్ని మనం సరదా విషయాలు చూస్తే టీ గురించి ఇండియాలో సంవత్సరానికి 1.1 బిలియన్ కిలోలకి పైగా టీ తాగుతారట. అంటే దాదాపుగా 97.5 వేల కోట్ల 5,90,000 కిలోలకి పైగా టీ తాగబడుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద టీ తోట మన అస్సాంలోనే ఉంది. ఈ తోట విస్తీర్ణం దాదాపుగా 2,500 ఎకరాలని చెప్తారు. ఒకప్పుడు చైనాలో టీని కరెన్సీలాగా కూడా ఉపయోగించేవాళ్ళట. అదే కాఫీ గురించి అయితే కాఫీ రహస్యం మొదట మేకలే కనుక్కున్నాయని ఇందాక చెప్పుకున్నాం కదా. ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన కాఫీ కోపీ లువాక్. ఇది సివెట్ అనే ఒక చిన్న జంతువు జీర్ణకోశం నుంచి బయటకు వచ్చే గింజలతో తయారవుతుంది. మీరు కరెక్ట్గా విన్నారు. దీని కిలో ఖరీదు దాదాపుగా 25,000 రూపాయల వరకు ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే మనం కాఫీ బీన్స్ అంటూ ఉంటాం కదా, నిజానికి అవి బీన్సే కావు, అవి కాఫీ చెర్రీ నుంచి అనే పండు నుంచి వచ్చే గింజలు అవి. సో ఫ్రెండ్స్, మొదట్లో చెప్పుకున్నట్టు టీకి ఒక మంచి కామ్ ఉంటుంది, కాఫీకి ఒక షార్ప్ కిక్ ఉంటుంది. ఇందులో నిజమేంటంటే అది టీ కావచ్చు లేదా కాఫీ కావచ్చు, ఏది బెటర్ అనేది కాదు, ఎవరి లైఫ్లో ఏది రైట్ అని. సో మీరు చాయ్ బ్యాచ్ అయినా కాఫీ గ్యాంగ్ అయినా ఒక మ్యాటర్ మాత్రం కామన్, మనం ట్రెడిషన్ కన్నా ఎమోషన్స్ని ఎక్కువగా తాగుతాం, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. సరే, మరి ఫైనల్ స్కోర్ ఏమిటి? అది మీరు డిసైడ్ చేయాలి, నేనుగా చెప్పేది. ఆగండి ఆగండి, ఇందులో ఇంకో యాంగిల్ మిగిలింది. మన ఫ్యూచర్ బెవరేజెస్లో ఏది కింగ్ అవుతుందని మీరు అనుకుంటున్నారు? టీయా, కాఫీయా, లేకపోతే ఇంకేమైనా వేరే కేటగిరీ ఉందా? అదేదైనా ఉంది అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అప్పటి వరకు think, sip and stay curious. మీకు ఈ కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలిసే వరకు మీ host voice Veda signing off.